నటరాజస్వామి ఆలయంలో వైభవంగా arudrothsavaalu. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనకదుర్గమ్మ దేవస్థానం ఉప ఆలయం శ్రీ నటరాజస్వామి వారి ఆలయంలో ఆరుద్ర ఉత్సవాలు ఎంతో వేడుకగా నిర్వహించారు. ఇవాళ భక్తులకు స్వామివారి ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. అనంతరం మూలమంత్ర హవనం, మంటప పూజలు, బలిహరణ కార్యక్రమాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఉత్సవాలలో ప్రధాన ఘట్టమైన పూర్ణాహుతి కార్యక్రమాన్ని వేద పండితులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం ధ్వజారోహణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఈఓ సీనానాయక్ తదితరులు పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు దుర్గాప్రసాద్, స్థానాచార్య శివప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో పూర్ణాహుతి కార్యక్రమం ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని నటరాజస్వామి వారి కృపకు పాత్రయ్యారు. ఈ సందర్భంగా స్వామివారి నగరోత్సవం కన్నుల పండుగగా సాగింది. ఉత్సవమూర్తులను మాడవీధుల్లో ఊరేగిస్తూ భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ఓం అగ్నేనయ సుపధారాయే అస్మాన్ విశ్వాని దేవ వజనాని విద్వాన్ యోధ్యస్మద్యోరాణమేనో భూయిష్టాతే నమ వృత్తిం విధేమ ప్రవస్రాయ భానవే భరద్భగం హవ్యం మతించాగ్నయే సుభూతిం పూర్వీ భవాతోకాయతనయాయ సంయోః ప్రకారో వహినా వద్యమానా దేవత్రీదృశీ దక్షిణావాద్వాజినే ప్రాచ్యేతి హవిర్భరంత్యగ్నయే ఘృతాజీ సకృత్తే అగ్నే నమః, ద్విస్తే నమః, త్రిస్తే నమః, చతుస్తే నమః, పంచకృత్వస్తే నమః, దశకృత్వస్తే నమః, శతకృత్వస్తే నమః, ఆసహస్రకృత్వస్తే నమః, నమస్తే నమః, నమస్తే అస్తు మామాహిగుంసీః గార్హపత్యాయ దక్షిణాగ్నయే నమ ఆహవనీయాయ మహాదేవ్యై నమో నమః. కాండద్వయోపపాత్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాయ వర్గరూపాయ యజ్ఞేశాయ నమో యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానందకేశవ కృష్ణ కృష్ణ హృషీకేశ వాసుదేవ నమస్తుతే. అహం పరస్తాదహమవస్తాదహం జ్యోతిషావితమో భవ యదంతరిక్షం తదు మే పితా భూతః సూర్యముభయతో దదర్శాహం భూయ సముత్తమస్సమానానాం. అయ్యా చెప్పండి, మత్కర్మ కుర్వతాం పుంసాం కర్మలోపః భవేతు యది తత్కర్మ సఫలం కుర్యుః తిస్రః కోట్యో మహర్షయః అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా పుత్రోయం ఇతి మాం మత్వా క్షమస్వ యజ్ఞేశ్వర. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతి. స్వాహ. అగ్నయే సప్తవతయ ఇదం నమః. కూర్చో, మళ్ళీ లేచి నిలబడు. ఓయ్, పూర్ణాహుతముత్తమాంజుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో ఇదం why పూర్ణాహుతిః తస్యామేవ ప్రతిష్టతి. ఓం
ఓషధయ సంప్రదంతే సోమేన సహరాజ్ఞాః
ఏకాదశ మే దశ మే పంచ మే సప్త మే నవ మే ఏకాదశ మే
త్రయోదశ పంచదశ సప్తదశ
ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచవింశతిశ్చ మే సప్తవింశతిశ్చ మే నవవింశతిశ్చ మే ఏకత్రింశచ్చ మే త్రయస్త్రింశచ్చ మే చతుస్త్రింశచ్చ మే ద్వాదశ మే షోడశ మే చతుర్వింశతిశ్చ మే అష్టావింశతిశ్చ మే ద్వాత్రింశచ్చ మే షట్త్రింశచ్చ మే చత్వారింశచ్చ మే చతుశ్చత్వారింశచ్చ మే అష్టాచత్వారింశచ్చ మే పాదస్య ప్రవశ్చాకశశ్చ
పంచవింశతిశ్చ భువనస్య
యథస్యాంత్యస్య భువనస్య భువనస్యాధిపతిశ్చ.
హర నమః పార్వతీపతయే.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జై మాతా మహారాజ్ఞికి నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ధనుర్మాసం నడుస్తున్నది. ఈ ధనుర్మాసం శివకేశవ స్వరూపమైనటువంటి మాసంగా మనకి పురాణంలో విశేషంగా వర్ణించబడింది. అటువంటి ధనుర్మాసంలో మొదటగా వచ్చేటటువంటి యొక్క ఆర్ద్ర నక్షత్రం శివముక్కోటి కిందకు వస్తుంది. మరి ఈ ఆర్ద్ర నక్షత్రం నాడు శివాలయాల్లో విశేషమైనటువంటి యొక్క అభిషేకాలు, మరి అర్చనలు, కళ్యాణోత్సవాలు చేయటం ఆనవాయితీ. మరి అలాగే మన దుర్గామల్లేశ్వర.
వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో నటరాజస్వామి వారిని అనాదిగా ఇక్కడ స్థాపన చేయటం జరిగింది. శివకామ సుందరి సమేత నటరాజస్వామి వారికి, ఈ శివకామ సుందరి సమేత నటరాజస్వామి వారికి ఈ ఆర్ద్రోత్సవం సందర్భంగా త్రయాణిక దీక్షాపూర్వకంగా కళ్యాణోత్సవం చేయటము అనాది నుంచి కూడా ఆనవాయితీగా ఉంది. అటువంటి కళ్యాణోత్సవం మొన్నన ప్రారంభం చేసి నిన్న రాత్రి ఆర్ద్రా నక్షత్రయుక్తం అయి ఉన్నది. అందువల్ల ఈ ఆర్ద్రా నక్షత్రం నాడు రాత్రి మా కార్యనిర్వహణాధికారి వారు, మరి అట్లాగే మా పాలక మండలి చైర్మన్ గారు, మరి అందరూ కూడాను సంయుక్తంగా ఉండి ఈ కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా చేయటం జరిగింది. ఈరోజు మహాపూర్ణాహుతి కార్యక్రమంతో ఈ కళ్యాణోత్సవం పరిసమాప్తి అయింది. సాయంత్రం ఈ శివకామ సుందరి సమేత నటరాజస్వామి వార్లని నగరోత్సవానికి తీసుకెళ్ళడం జరుగుతుంది. దీంతో మొత్తం ఈ కార్యక్రమాలు పరిసమాప్తి అవుతాయి. ఈ ధనుర్మాసంలో శివుణ్ణి దర్శించిన, మరి అట్లాగే విష్ణువుని దర్శించిన విశేషమైనటువంటి ఫలం చెప్పబడు జరుగుతున్నది. అందువల్ల ఇది కేవలం వైష్ణవులకనే కాదు, స్మార్త దేవాలయాలకు కూడాను అత్యంత ప్రాశస్యమైనటువంటిది. ఆర్ద్రా నక్షత్రం ఈశ్వరుడి యొక్క జన్మ నక్షత్రం. ఆర్ద్రా నక్షత్రము రుద్రో దేవత అని వేదంలో చెప్తున్నది. మరి రుద్రదేవతాకారమైనటువంటి రుద్రుడి యొక్క నక్షత్రం ఆర్ద్రా నక్షత్రం. ఈ నక్షత్రంలో కళ్యాణోత్సవం గనక తిలకిస్తే సర్వ పాపములన్నీ కూడాను నివారణ అవుతాయి, అందరికీ కూడాను సకల శుభాలు జరుగుతాయి. రాష్ట్రం అంతా కూడాను పాడి పంటలతో సస్యశ్యామలంగా ఉంటుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో పూర్ణాహుతిలో మా కార్యనిర్వహణాధికారి వారు, మరి అట్లాగే మా పాలక మండలి చైర్మన్ గారు, మరి వేద పండితులు, అర్చకులు అందరూ కూడాను పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటం జరిగింది. దీనివల్ల అందరికీ కూడాను శుభం జరగాలని కోరుకుంటూ అమ్మవారి యొక్క దివ్య శుభాశీస్సులు. జై దుర్గా భవాని, జై జై భవాని.
జై భవాని. ఓం శ్రీ దుర్గా.
పుండరీకాక్ష పుండరీకాక్ష.